సింగరేణి ఆజీవన్ ఏరియాలో సివిల్ కాంట్రాక్టర్లు తోటి కాంట్రాక్టర్లపై దౌర్జన్యాలకు దిగిన ఉదంతం సంచలనం సృష్టించింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. తను వేసిన టెండర్ వాపస్ తీసుకోవాలంటూ రింగుగా ఏర్పడిన కాంట్రాక్టర్స్ అందరూ కలిసి బాధితుడి ఇంటిపై దాడికి దిగారు. సింగరేణి ఆర్జీవన్లో క్లాస్ 1 కాంట్రాక్టర్ అయిన వీరగంటి నరేందర్ మరియు మారం సమ్మయ్య ఇంటిపైకి వెళ్లి ఇంట్లో ఉన్న మహిళలను భయభ్రాంతులకు గురి చేశారు. తన కొడుకుపై దాడి చేయడానికి వచ్చారని నరేందర్ తల్లి వీరగంటి రాధమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. రాధమ్మ మాట్లాడుతూ సుమారు 50 మందికి పైగా కాంట్రాక్టర్లు మా ఇంటిపైకి దాడికి దిగారని, తన కుమారుడు స్వయంగా టెండర్లు వేశాడే గాని ఎవరికీ అన్యాయం చేయలేదని, నా కుమారుడికి ఏదైనా ప్రాణహాని జరిగితే వారిదే బాధ్యత అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. దాడికి దిగిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరామన్నారు.
పొద్దున మా కొడుకు లేడు, వాళ్ళు హైదరాబాద్ పోయిండు. పోతే పోంగ కూడా చెప్పిపోయిండట వాళ్ళకు. చెప్పిపోతే కూడా పొద్దున వచ్చి మా డోరు కొట్టిండ్రు. డోరు కొడితే తలుపు తీసినాం. తీస్తే అమ్మ మీ కొడుకు లేడా అన్నారు. అంటే అన్న కదా, ఎందుకు మా కొడుకు మీకు ఎందుకంటే మాకు చెప్పు, ఎటు పోయిండు చెప్పు, 2 రోజులు ఆయా ఫోన్ ఎత్తుతలేడు, అస్సలే ఫోన్ ఎత్తుతలేడు, ఎటు పోయిండు మాకు దొరుకుతలేడు అన్నారు. అంటే మీకు దొరకకుంటే ఎటు పోతాడు, మీకెందుకు దొరకడు అని నేను అన్న. అన్న వాళ్ళే దొంగ టెండర్ వేసిండు, మేము అందుకే వచ్చినాం, మాకు దొరుకుతలేడు అంటే దొంగ టెండర్ ఎందుకు వేస్తాడు నా కొడుకు అని నేను అన్న. అంటే అన్నారు కదా, సరే నువ్వు బాగా మాట్లాడుతున్నావు కదా, వాడు బయటికి రాడా, మేము చూసుకుంటాం, బయటికి వస్తే వాడు దొరకడా మాకు అని పక్క పొంటోడు అన్నాడు ఒకడు.
అంటారు వేరే
అంటే ఇంకోడు అన్నాడు కదా, ఆయన దొంగ టెండర్ వేయవలసి వచ్చిన పని ఏముంది అని మళ్ళీ అన్న. అంటే అన్నాడు కదా, ఇగో వేసిండు అందుకే మేము వచ్చినాం, వేసిండు అంటే అది ఎందుకు వేసిండో మీకెరక, వాడు వేసేటోడు కాదు, వాడు ఒకరి గురించి ఆలోచిస్తాడు కానీ వాని గురించి కూడా ఆలోచించుకోడు, అందరు బతకాలని అంటాడు నా కొడుకు. మన మీ డోరు కొట్టి మీ కొడుకేడమ్మా అన్నారు. అంటే అన్నారు కదా, హైదరాబాద్ వేణు మా పాపకు ఫీజు కట్టేస్తానని, ఇలా పొద్దున్న నైట్ ఫోన్ వచ్చింది, పొద్దున్న వేణు నా కొడుకు అని నేను అన్నా. ఏ పోలే పోలే ఇక్కడనే ఉన్నాడు, ఎక్కడనే ఉన్నాడు, పోలే పోలే అని బెదిరించుడు, కావాలనే జాక్కుంటాడు అని అన్నాడు.
కావాలనే దాక్కుంటాండు అది ఇది అని మాట్లాడతారు.
నా కొడుకు ఎందుకు జాక్కుంటాడు, ఏం దొంగతనం చేసిండు నా కొడుకు, ఏం తప్పు చేసిండు అని కూడా అన్నా. అంటే అన్నారు కదా, అంటారు కదా, మేము దొంగ టెండర్ వేసేపటికైనా మీ ఇంటికి వచ్చినాం, లేకుంటే మేము ఎందుకు వస్తామంటే.